ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యారాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి. ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు కర్కాటక రాశిలో మారుతున్నటువంటి కారణం చేత, మిగతా గ్రహాలు కూడా రవి, కుజ, శుక్ర సంచారం కూడా మారుతున్నటువంటి కారణం చేత ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రధానంగా సప్తమ గురువు ధనుస్సు రాశి వారికి సంపూర్ణమైనటువంటి యోగాన్ని కలగచేశాడు పదిహేడు అక్టోబర్ వరకు. కానీ ఎప్పుడైతే పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు అతిచార ప్రభావం వలన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడో అష్టమ గురు దోష ప్రభావం అనేటువంటిది ఈ ధనుస్సు రాశి వారికి ఏర్పడుతుంది. తద్వారా కొన్ని సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఫినాన్షియల్, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు తీసుకునే సందర్భంలో జాగ్రత్తలు పాటించాలి. డబ్బులు అప్పుగా ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇంకా ముఖ్యంగా ఖర్చుల విషయంలో ఆచితూచి స్పందించి మీరు నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎలా పడితే అలాగా చేయడానికి ఈ ఫార్టీ ఎయిట్ డేస్ మీకు అనుకూలంగా ఉండదు. గురు ప్రభావం వలన విద్యార్థులు ప్రధానంగా జ్ఞాపక శక్తిని కోల్పోతారు. కాబట్టి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. చదువులో కొంత వెనకడుగు వేస్తారు, అందులో తప్పదు. ఇక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి ప్రయత్నంలో కూడా ఆటంకాలు అనేటువంటివి ఉంటాయి. పూర్తిగా సంబంధ బాంధవ్యాల విషయంలో కొంత నిరుత్సాహము తప్పదు. జీవిత భాగస్వామి కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, కొంత ఒడిదుడుకులు అనేటువంటి ఎదుర్కోక తప్పదు. అన్నిటికంటే ముఖ్యంగా ఎసిడిటీ, ఇండైజెషన్ ప్రాబ్లంతో ఎక్కువగా అనారోగ్య సమస్యలతో సతమతమవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గురువు సంచార ప్రభావం వలన కలిగేటువంటిది. ముఖ్యంగా ఎలాగో అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ కూడా గురువు పదిహేడు అక్టోబర్ వరకు యోగిస్తూ ఉన్నప్పటికీ గురువు కూడా అష్టమ రాశిలో స్థితి పొంది ఉండడం, శని కూడా స్తబ్దుగా అంటే ఎలాంటి దుష్ఫలితాల్ని ఇవ్వకుండా గురుగ్రహ ప్రభావం వలన తన యొక్క సహజమైనటువంటి అశుభాన్ని పక్కకు పెట్టుకున్న గురువు ఎప్పుడైతే పక్కకు తప్పుకున్నాడో శని ప్రభావము కూడా, అర్ధాష్టమ శని ప్రభావము విపరీతమైనటువంటి కొంత కష్ట నష్టాల్ని తీసుకొచ్చే అవకాశం ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. స్థాన చలనం కలిగే అవకాశము శని ప్రభావంలో కలుగుతుంది. వాహన నష్టము కానీ ఆస్తి నష్టము కానీ జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి సంపూర్ణంగా యోగించబోతున్నాడు. కుజుడు కూడా ఇరవై ఏడు అక్టోబర్ వరకు యోగించబోతున్నాడు. కాబట్టి గురువు శని ప్రభావము తప్ప మిగతా గ్రహాల యొక్క ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత కొంతవరకు నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం కానీ, బదిలీలు పొందే అవకాశం కానీ, లేదా ఉన్నత ఉద్యోగ పదవి కానీ, వ్యాపార విస్తరణ కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానంగా మేజర్గా చెప్పబడేటువంటి గురు శని యొక్క ప్రభావాలు అనుకూలంగా లేని కారణం చేత కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది ఆచితూచి స్పందించడం చాలా మటుకు చూసుకోవాలి. ఎందుకంటే దుందుడుకుగా అనుకున్నదే తడవుగా చేసే ప్రయత్నము మీకు దెబ్బ కొట్టే అవకాశం. దీనికి తోబాటు ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు కుజుడు వ్యయస్థానంలో స్థితి పొంది ఉండడం, పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి వ్యయస్థానంలో ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పులని అనేటువంటిది కోరుకోకుండా పదిహేడు నవంబర్ నుంచి జాగ్రత్తలు పాటించండి. పదిహేడు నవంబర్ నుంచి వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కోరుకోకండి. నిరుద్యోగస్తులకి గడ్డు కాలము, ఉన్న ఉద్యోగంలోనే సంతృప్తితో కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. మార్పు కావాలి అనుకున్నప్పుడు పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు ఉద్యోగం మార్చుకోవచ్చు. కానీ పదిహేడు నవంబర్ నుంచి మాత్రం మార్పులు చేసుకోకండి, వ్యాపార విస్తరణ చేయకండి. ఏదైనా తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే చాలా జాగ్రత్తగా అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తుల సలహాలు సూచనలు పాటించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలకి ఇంకా ఎక్కువగా సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నారు అని అంటే అది మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. ఏది ఏమైనా గురువు, శని, రవి, కుజగ్రహ ప్రభావము అనుకూలముగా లేని కారణం చేత మీరు చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది ఐదు డిసెంబర్ వరకు అని చెప్పవచ్చు. ఇక దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. ఐదు నవంబర్ రోజున కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున, అలాగే ఇరవై నవంబర్ శ్రీశైల క్షేత్రంలో కార్తీక అమావాస్య రోజున, నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి రోజున దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలన్నింటినీ జరిపించి మీకు మాలలు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.